చెప్పండి అయ్యా.
SS ayurvedic అయ్యా.
అవునయ్యా, చెప్పండి. ఎక్కడి నుంచి మాట్లాడు?
అదే ఇప్పుడు ఇందాక సార్, ఇందాక మన బస్ స్టాండ్లోని ఉన్నది మీరేనయ్యా?
నేనేనయ్యా.
అయ్యా ఇందాక నేను వచ్చాను కదయ్యా.
దేని గురించి అయ్యా వచ్చారు మీరు?
సారీ, ఇందాక మీ దగ్గరికి మా బ్రదర్ ఒకరికి ఇలాగ ఫైల్స్ అని చెప్పేసి చెప్పాను కదా,
ఫైల్స్ గురించి. ఎస్ ఎస్, చెప్పండి.
వాళ్ళ బ్రదర్ నన్ను నేను, ఆయన నాకు నెంబర్ పంపారు, మీకు ఫోన్ చేస్తున్నాను.
మంచి విషయం, చెప్పండి. అయితే
అదే సార్ నాతో మాట్లాడాలన్నారంట కదా.
చెప్పండి అయ్యా, పొట్ట ఎక్కువగా ఉంటుందా మీకేమైనా?
ఏదండి?
పొట్ట ఎక్కువగా ఉంటుందా?
పొట్ట ఎక్కువగా ఉంటుందండి.
అయితే చెప్పండి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాగా అనిపించడం ఎలాంటిదని అనిపిస్తుందా కడుపులో?
అంటే కడుపు అంటే ఏదైనా ఇప్పుడు సపోజ్ శనగపిండి సంబంధించింది ఏదైనా తిన్నాను అనుకోండి, ఆ రోజు మాత్రం గ్యాస్ వస్తుంది.
ఇబ్బంది అనిపిస్తుంది కదా?
అవునండి.
Okay, right. చెప్పండి అయ్యా, బిర్యానీలు ఎలాంటివి ఎక్కువ తింటారా?
చెప్పండి అయ్యా. నేను తిరిగే ఫీల్డే ఈ డెంటల్ ఫీల్డ్ అండి.
అవును.
వెళ్ళిన ప్రతి చోట డాక్టర్లు ఏదో ఒక రకంగా నాకు బిర్యానీలని హై రేంజ్లో తీసుకెళ్ళి పెడుతున్నారండి. అది కాదనలేక వాళ్ళతో తినాలనలేక తినేస్తున్నానండి.
ఓకే, రైట్. చెప్పండి.
అది మాత్రం వాస్తవం అండి.
ఓకే, మీ అన్నయ్య గారు చెప్పారులేండి, కొంచెం బిర్యానీలు ఎలాంటివి ఎక్కువ తింటారని చెప్పేసి.
కావాలండి, నేనే పంపించానండి.
అయితే
ఒకసారి నేను వచ్చినప్పుడు మా మిస్సెస్కి జుట్టు కోసం మీ దగ్గర ఆయిల్ తీసుకెళ్ళామండి.
ఓకే ఓకే ఓకే,
అద్భుతంగా పనిచేసిందండి.
చాలా మంచి విషయం.
ఎందుకని అంటున్నానంటే అండి, మా మిస్సెస్కి మళ్ళీ వాళ్ళ మా మరదలకి అందరూ ఒక 5గురు వస్తున్నామండి. జుట్టుకి సంబంధించిన అన్నీ ఉంటాయి కదా.
ఓకే,
వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు నేను వాళ్ళతో మాట్లాడానండి, ఇలా డాక్టర్ గారి నెంబర్ దొరికింది నాకంటే, ఏమంటే మమ్మల్ని తీసుకెళ్ళండి, ఆ రోజు చాలా బాగుంది కదా అని.
అవును. ఓకే,
అందుకోసం ఇంకా పనిలో పని మీ దగ్గరికి వద్దామని ఉద్దేశంతో మేము అనుకుంటున్నాం.
అయితే అందరూ కలిపి రెండు ఒక 5 డేస్లో, ఒక 5 డేస్లో వచ్చేయండి, ఓకేనా?
అందుకే మీకు అందరూ అదేనండి, కరెక్ట్గా ఇదే రోజు ఉంటాం బ్రదర్ మీ దగ్గర. మీ నమ్మకం అందుకే కదండి, నమ్మకం అనేది ఒకటి మీ మీద నాకు బాగా ఏర్పడింది.
ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి విషయం. ఓకేనయ్యా.
ఆ రోజు కూడా అక్కడ జుట్టు ఉన్న బొమ్మ ఏదో ఉంటుందండి మీ ముందు, అది చూసి తీసుకెళ్ళి ఫస్ట్ మీ చెప్పబడడానికి నేనే చెప్తున్నానండి, ఎన్ని యాట్ల కోసమే కానీ పెద్ద విషయం కాదు అన్నాను నేనే.
అవునవునవునవును, ఉంటుంది. అవును అవును అవును
కానీ మా మిస్సెస్ మాత్రం జుట్టు వచ్చిందండి, అదే చూపిస్తుంది మీరు చూడండి.
అవును అవునవును,
అందుకే మీరంటే గురి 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 అంటే మా గురి అండి.
చాలా మంచి విషయం. ఓకేనా? వచ్చి నేను ఏం చెప్తా చేసుకుంటూ వెళ్ళిపోండి.
అలాగేనండి.
ఓకే. మీ వైఫ్ గారి పేరు ఏం పేరు అన్నారయ్యా?
నా వైఫ్ గారి పేరు జయ, జయ అండి.
పేషెంట్
పేషెంట్ అంటే పేషెంట్ కాదు సార్, ఆ రోజు చూసిచ్చారు.
కాదు, హెయిర్ గురించి ఇక్కడ తీసుకున్నామని చెప్తున్నారు కదా, జయానా?
జయ జయ అండి, జయలక్ష్మి అండి, జయలక్ష్మి.
ఓకే. ఎన్నాళ్ళు అవుతుంది మీరు వచ్చి మీరు ఇక్కడికి?
దగ్గర దగ్గర ఒక 4 months అవుతుంది సార్.
4 months. ఇప్పుడు హ్యాపీ కదా, హెయిర్ బాగా ఒత్తిగా వచ్చింది కదా?
హ్యాపీ సార్.
ఓకే, చాలా సంతోషం.
మీరే చూస్తారు కదా సార్ డైరెక్ట్.
ఓకేనయ్యా, చాలా happy.
Okay okay okay.
Okay okay, right right.
బాయ్.
విన్నారు కదా, చాలా డౌట్గా ఏదో వాడదాంలే అనుకుంటూ చూసి చూడకుండా చూసి చూడలేనట్టు నా దగ్గరకు వచ్చి ఏదో యాడ్స్ ఇస్తూ ఉంటారు, ఒకసారి ట్రై చేద్దాం అనేటట్టు వచ్చి నా దగ్గర హెయిర్కి సంబంధించి కోర్స్ తీసుకుని వెళ్ళారు వీళ్ళు. అయితే వాళ్ళు సంభ్రమాచార్యానికి గురయ్యే విధంగా వాళ్ళ వైఫ్ గారికి విపరీతమైనటువంటి ఒత్తు నల్లని ఊడని జుట్టు దృఢంగా రావడంతో ఆయన సంభ్రమానికి లోనైపోయారు. లోనైపోయి నెంబర్ మిస్ అయిపోతే వాళ్ళ అన్నయ్య గారికి ఏదో పనుండి ఇటుగా చోడవరం వైపు వస్తూ ఉంటే ఒక్కసారి అన్నయ్య పలానా దగ్గరికి వెళ్ళండి అని పంపించి, ఆయనకి పైల్స్ ప్రాబ్లం ఉంది, ఆ పైల్స్ ప్రాబ్లం గురించి నాకు చెప్పి, సార్ మేము వస్తున్నాము, మీ నెంబర్ మా దగ్గర మిస్ అయ్యింది, అందు గురించి అన్నయ్య గారిని పంపించాము, నా పైల్స్ ఫలానా ప్రాబ్లం ఉంది, బ్యాక్ పెయిన్ ఉంది, అండ్ మా ఫ్యామిలీలో ఒక 5 లేడీస్తో కలిపి మేము ఫలానా రోజులు వస్తున్నాము అని చెప్పేసి కారు కట్టించుకుని మరి మన ఈ కాకినాడ నుంచి వస్తున్నారు. అది SS ఆయుర్వేదం యొక్క గొప్పతనం, SS ఆయుర్వేదం యొక్క వైద్య విధానం. కాబట్టి బలంగా దృఢంగా నమ్మండి. SS ఆయుర్వేదం మీ ప్రతి ఒక్క సమస్యను 100కు 100 పాళ్ళు క్లియర్ చేస్తుంది, అందులో ఎలాంటి సందేహము లేదు. ఓకేనయ్యా, గొప్ప నమ్మకాన్ని కలిగి ఉండండి. జై SS ఆయుర్వేదము, జై జై SS ఆయుర్వేదము. మీ జుట్టు ఒత్తిగా గొప్పగా బలంగా వస్తుంది. గొప్ప జుత్తుని మీ సొంతం చేసుకోండి. ఓకేనమ్మా, ఉంటాను. జై SS ఆయుర్వేదము.